లోపల మన అంతరంగంలో మనల్ని ధైర్యపరుస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు, పురిగొల్పుతూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఇంద్రియాలు ఏం చేస్తాయి? జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి? నాకు అట్లా అనిపించట్లేదే, నాకు మేలు జరుగుతుందని ఎలీషా ఏలియా సేవకుడు అంటున్నాడు కదా. ఏలియా సేవకుడు ఏమంటున్నాడు? అయ్యా అసలు వర్ష సూచనే లేదు కదా, కనీసం ఇంత మేఘం కూడా లేదు కదా, వెళ్ళు, నువ్వు వెళ్ళి చూడు, నేను ప్రార్థన చేస్తానన్నాడు ఏలియా. ఏడు సార్లు ప్రార్థన చేసిన తర్వాత అరచెయ్యంత మేఘం కనపడిందంటండి. అప్పుడు ఏలియా ఏమన్నాడు? విస్తారమైన వర్షము రాబోతా ఉంది, నువ్వు వెళ్ళి ఆహాబుకు చెప్పు అన్నాడు. నీకు అనిపిస్తేనో నీకు కనపడితేనో నమ్మేది కాదు భక్తి విధానం. జరిగిద్దని అనిపించటం లేదండి, అందరూ అదే చెప్తున్నారండి, ఇది తగ్గేటట్టు ఏం కనపట్లేదండి, ఇది జరిగేటట్టు ఏం కనపట్లేదండి. నిజమే, అది అలానే ఉంటుంది, దాని భాష అది మాట్లాడుతూ ఉంటుంది, పరిస్థితి భాష. కానీ పరిశుద్ధాత్మ భాష ఏం చేస్తుంది?